Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో సంచలనం వెలుగు చూస్తుంది. సో వాస్తవానికి ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సంచలనంగా మారిన నేపథ్యంలో ఇప్పుడు ఒక రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వడం ఇప్పుడు మరింత హాట్ టాపిక్ అయింది. సో వాస్తవానికి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుతో చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, పోలీసు ఉన్నతాధికారులు కూడా ఉన్నారు. సో ఇప్పటికే చాలామంది బయట దొరికిపోయారు, వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోగా కొంతమంది అప్రూవర్గా మారారు కూడా. సో ఇలాంటి కేసులు ఇప్పుడు తండ్రి కొడుకులకు ఈ రెడ్ కార్నర్ నోటీసులు అందుతాయా లేదా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఈ కేసులో A1గా ప్రభాకర్ రావు, A6గా శ్రవణ్ రావు ఉన్నారు. సో వీరిపైన తాజాగా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయని ఇంటర్పోల్కు సిబిఐ కూడా లేఖ రాసింది. సో హైదరాబాద్ పోలీసుల విజ్ఞప్తిని సిబిఐ అంగీకరించింది. ఇంటర్పోల్ ద్వారా ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులకు త్వరలో రెడ్ కార్నర్ నోటీసులు జారీ కానున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితులుగా భావిస్తున్న ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. ఇప్పటికే ప్రభాకర్ రావుపై కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేసింది. ప్రభాకర్ రావు వర్చువల్గా విచారణకు హాజరవుతారని కోర్టు దృష్టికి దర్యాప్తు బృందం తీసుకెళ్లింది. సో ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైన తర్వాత అమెరికాకు ప్రభాకర్ రావు వెళ్ళిపోయారు. తన అనారోగ్య కారణాలతో ఉన్నట్టుగా మొదటి నుంచి చెప్తూ వచ్చారు. సో వాస్తవానికి ఫోన్ ట్యాపింగ్ చేసిన తర్వాత ఎప్పుడైతే కేసు బయటకు వచ్చిందో అప్పుడే ఆయన అమెరికా వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఎప్పుడైతే ఇండియన్ పోలీసులు కానీ వీళ్ళంతా ఆయనతో సంప్రదింపులు జరుపుతున్నారో నాకు హెల్త్ బాగాలేదంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. సో ఆయన్ను ఇండియాకు రప్పించేందుకు సిఐడి ముమ్మరంగా ప్రయత్నిస్తోంది. ముందుగా ప్రభాకర్ రావుకు రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసింది. రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసిన విషయాన్ని సిబిఐకి సిఐడి అధికారులు తెలిపారు. సిబిఐ నుంచి ఇంటర్పోల్కి సిఐడి అధికారులు సమాచారం అందజేశారు. అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావుని ఇండియాకు రప్పించేందుకు సిఐడి ప్రయత్నాలను ముమ్మరం చేసింది. ఇప్పటికే ప్రభాకర్ రావు పైన నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ చేశారు. ప్రభాకర్ రావుని హాజరుపరచాలని ఇప్పటికే నాంపల్లి కోర్టు కూడా ఆదేశించింది. కానీ ఆరోగ్యం బాగోలేనందున విచారణకు హాజరు కాలేనని సిట్కు ప్రభాకర్ రావు తెలిపారు. ఇంటర్పోల్ ద్వారా ప్రభాకర్ రావుని హైదరాబాద్ రప్పించేందుకు సిట్ ప్రయత్నాలు చేస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు కీలకంగా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో A6గా ఉన్న శ్రవణ్ రావు పైన కూడా రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేశారు. శ్రవణ్ రావు ఎక్కడ ఉన్నారో తనకు తెలియదని కోర్టుకు సిఐడి అధికారులు తెలిపారు. త్వరలోనే ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులని హైదరాబాద్ రప్పించే ప్రయత్నం చేస్తున్నామని సిట్ అధికారులు కరాఖండికి చెప్తున్నారు. సో ప్రభాకర్ రావు ఒకవేళ విచారణకు హాజరైతే మరిన్ని విషయాలు వెలుగులో వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద నేమ్స్ కూడా దీంట్లో బయటకు వచ్చే ఛాన్స్ ఉన్నాయి. సో ఇప్పటికే తండ్రి కొడుకులు అంటే KCR కానీ కేటీఆర్ కానీ వీళ్ళిద్దరూ దీని వెనక ఉన్నారంటూ కూడా ఇప్పటికే చాలా ఆరోపణలు వచ్చాయి. ఒకవేళ ఈ ఇద్దరు రావులు కనుక బయటకు వస్తే రావు ఫ్యామిలీకి అంటే KCR ఫ్యామిలీకి ఒక రకంగా చిక్కుల్లో పడ్డట్టే. సో ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.